చెక్ పవర్ తీసేస్తున్నారు. సరే, అసలు చెక్ పవర్ తీసే ముందు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా, యాడిస్తున్నారు?
ఇస్తాం సార్.
షోకాజ్ నోటీస్ ఇస్తా చెక్ పవర్ తీసేసి మీరు సమాధానం ఇవ్వమంటున్నారు.
లేదు లేదు సార్, షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత.
మరి సమాధానం ఇచ్చే లోపల సస్పెన్షన్ ఇచ్చారు.
అవును సార్. Suspend show cause notice sir, suspend చేయలేదు సార్.
మరి షోకాజ్ అదే సస్పెన్షన్కే show cause.
Suspend show cause notice.
ఇప్పుడు దానికి సంబంధించి వినాలి కదా.
అవును సార్. అవును సార్, ఉంటుంది ఉంటుంది.
నేను చెప్పింది అది వేరే.
ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు సార్.
ఇప్పుడు యాక్చువల్గా ఒకసారి ఒక గవర్నమెంట్ చేస్తుందా, ఈనాడు పేపర్ చేస్తుందా? ఈనాడు పేపర్లో వస్తే మీరు ఏం చేసినారు? ఈనాడు పేపర్లో వచ్చింది కాబట్టి మళ్ళీ ఇన్స్పెక్షన్. ఏమి ఇంకో పేపర్లో రాస్తే ఇన్స్పెక్షన్ చేయకూడదా?
కాదు సార్, ఈనాడు పేపర్ గురించి కాదు, వాళ్ళు అగైన్ మళ్ళా పెట్టారు సార్ రిప్రజెంటేషన్.
పెట్టారు, దాంట్లో వచ్చింది, రిప్రజెంటేషన్ ఇచ్చిన.
డిఎల్పో సరిగా చేయలేదని రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ వేరే డిఎల్పో పెట్టారు.
అప్పుడు వేరే డిఎల్పిఓ పంపించినప్పుడు మొదటి డిఎల్పిఓ కదా సస్పెండ్ చేయాలి నువ్వు, తప్పు చేశాడని చెప్పి రెండో డిఎల్పిఓ దగ్గరికి పోతే ఒకటి.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళు సమాధానం ఇవ్వడానికి రికార్డ్ ఎక్కడుంది?
రికార్డు ఆ పంచాయతీ ఆఫీస్ రికార్డ్ అంతా ఇస్తాం సార్.
ఎక్కడుందో అడుగు, మీ డిఎల్పిఓని అడగండి, ఎక్కడుంది రికార్డ్ ఎక్కడ? కనీసం జెరాక్స్ కాపీలైనా ఉండే వాళ్ళు ఎట్లా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వాలి వాళ్ళు
అవును సార్, ఇప్పుడు చెప్తున్నా రికార్డు అంతా ఇస్తాం సార్.
కనుక్కోండి. అసలు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచుల మీద, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద కక్ష సాధింపులు ప్రారంభమయ్యాయి. దీనిలో దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా 95% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, మద్దతుదారులు సర్పంచులుగా ఎన్నిక కావడం జరిగింది. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఆ సర్పంచుల్ని బలవంతంగా ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి వచ్చి కండువా వేసుకుంటారా లేదా, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోకపోతే మీకున్నటువంటి చెక్కు పవర్లు రద్దు చేస్తాము, మిమ్మల్ని తొలగిస్తాము అని ఈరోజు రకరకాలుగా. ఈరోజు వెంకటాచలానికి సంబంధించి ఒక బీసీ మహిళ సర్పంచ్గా ఉంటే శాషయ్య మీద కక్ష సాధింపుల కోసం ఆ మహిళని పాపం ఏదో ఒక పత్రికలో రాశారని చెప్పి ఈరోజు మీరు ఇచ్చినటువంటి దానిలో లక్షల లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయంటే ఈరోజు వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు నోరు మెదపలేనటువంటి పరిస్థితి, బిల్స్ చూపిస్తే నీళ్లు నమిలేటువంటి పరిస్థితి. అంటే బిల్లులున్నా ఎక్కడన్నా పాపం వాళ్ళకి సంబంధించినటువంటి దానిలో పొదలకూరు సర్పంచ్, ఎస్టీ సర్పంచ్, పాపం నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ చాలామంది బీసీ, ఓసీతో పాటు మహిళల సర్పంచులుగా ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా వాళ్ళందరినీ అవినీతి పరులుగా చిత్రీకరించి తొలగించకుండా మేము అధికారులకు ఒకటే విషయం చెప్పాం, మీకు మేము ఉండడం ఇబ్బందిగా ఉంటే మా మీద మీరు పాపం ఆ మహిళల మీద వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ మీద దయచేసి మీరు రాయకండి, మీకు ఇష్టం లేదంటే మాకు చెప్పండి, అధికారుల చేత చెప్పించండి, మేము రాజీనామా చేయించేస్తాం వాళ్ళ చేత. పాపం పచ్చని చెట్టు కింద నిలబడి చెప్తున్నా, మా పొదలకూరు సర్పంచ్ ఎస్టీ నేను ఉండను సర్పంచ్గా అంటే చదువుకున్న అమ్మాయి తల్లి నువ్వు సర్పంచ్గా ఉండు అని చెప్పి చెప్పాను. అటువంటిది ఈరోజు ఆ ఎస్టీ సర్పంచ్కి సంబంధించినటువంటి చెక్ పవర్, గతంలో ఎస్సీకి సంబంధించినటువంటి చెక్ పవర్ తొలగించారు. అంటే ఈరోజు మీరు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నారు అని అంటే, ఏదైనా దానికి సంబంధించినటువంటి పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లకు ఎవరు బాధ్యత వహించాలా? మీ అధికారులు బాధ్యత వహించాలా. వాటిని పక్కన పెట్టి ఆ అధికారుల్లో కూడా ఎంపిక చేసుకుంటున్నారు. దౌర్భాగ్యం. ఏ అధికారి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన గతంలో గట్టిగా పనిచేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారని మీరు భావిస్తున్నారో, మీకు పనులు చేయలేదని చెప్పి మీరు వాళ్ళ మీద కక్ష పెంచుకున్నారో, దానికోసం ఈరోజు ఆ అధికారులను ఎంపిక చేసుకుని వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు. పాపం వాళ్ళు అప్పు తీసుకొచ్చి ఆ షాపుల్లో వేసి ఆ అప్పులు పాపం వీళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే పాపం ఆ కర్మ అనుభవిస్తా ఒక పక్క ఆస్తులు అమ్మి పాపం ఈరోజు పంచాయతీకి సంబంధించినటువంటి చిన్న చిన్న సర్పంచులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటే మీరు వాళ్ళ మీద అవినీతి పరులను ముద్ర వేస్తారు. ఈరోజు మీ అవినీతి పరులా కాదా అని తేల్చడానికి నేను డిపో దగ్గర వచ్చాను. ఒక్క విషయంలో కూడా క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర. 1100, 1500, అది కూడా ఏంది వాటర్ మ్యాన్కి 1500 ఇచ్చాడంటే ఆయన దగ్గర బిల్లు ఉండాలంట. ఆ బిల్లు కూడా ఏంటంటే జేసీబీ దగ్గర ఎర్త్ మూవర్స్ అని ఉండాలంట బిల్లు. ఆయన ఏడబట్టుకొచ్చాం, ఏడబట్టుకొస్తారు పాపం పల్లెటూళ్ళలో జేసీబీ ఉంటే తీసుకొస్తారు, పని చేయించుకుంటారు. నెట్కి సంబంధించి ఎన్ని గంటలు బిల్లు నెట్ వాడారు అనేది మీకు దగ్గర తెలీదా? సరే, ఒక పక్క ప్రోటోకాల్ ఉల్లంఘన అనేటువంటిది యథేచ్ఛగా జరుగుతుంది. సర్పంచులు పిలిచే పని లేదు, సర్పంచులు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, సర్పంచులు ఎక్కడున్నారో పట్టించుకోవడం లేదు. ఒక పక్క వాళ్ళని అవమానపరుస్తున్నారు, పోయినా సరే వాళ్ళని స్టేజ్ మీద పిలవకుండా గ్రామాల్లో సంబంధించి గ్రామ సభలు కానీ గ్రామాల్లో జరిగేటువంటి దేనికైనా సరే సర్పంచ్ అధ్యక్షత వహించాలి. వాళ్ళని కింద పెడుతున్నారు. మరి అసలు దళిత సర్పంచులు, బీసీ సర్పంచులు అంటే లెక్క లేకుండా పోయింది, విలువ లేకుండా పోయింది వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో. కాబట్టి ఇటువంటి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. కాబట్టి అధికారులకు మేము చెప్పేది, అయ్యా గౌరవప్రదంగా ఒకవేళ మీకు మేము ఉండకూడదని అనుకుంటే మీరు మాకు ముందుగా చెప్పేస్తే మేము రాజీనామాలు సమర్పిస్తాం. అంతే తప్ప అవినీతి పరులను, ప్రజల సొమ్ము తిన్నారనో ముద్ర వేసి దానిని పత్రికల్లో పబ్లిష్ చేసి వాళ్ళందరికీ లీకులు ఇచ్చి లేనిపోయినటువంటివి చేయకూడదు అని చెప్తున్నాం. శాసనసభ్యులు చీప్గా ఉంటే పాలన ఏ విధంగా ఉంటుందనేటువంటి దానికి ఇది ఉదాహరణ. అందుకే అధికారులు మరలా హెచ్చరిస్తున్నాం. ఇవన్నీ కూడా ఏ రోజు కూడా మీరు ఒకటే గుర్తుంచుకోండి, అధికారం శాశ్వతం కాదు. రాజకీయ నాయకులు మారిపోతారు, ప్రజాప్రతినిధులు మారిపోతారు, ఎమ్మెల్యేలు మారిపోతారు. మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వాళ్ళు. ఈ రోజు ఏ విధంగా అయితే ఒక విచారణ జరిగి ఆ విచారణలో ఏమీ తప్పు లేదని తేలితే మళ్ళా మేము పునర్విచారణ జరిపి తప్పు పట్టామని అంటున్నారో, రేపు మరలా ఇంకొక పునర్విచారణ ఉంటుందనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి, మనసులో పెట్టుకోండి. మరలా చెప్తున్నా, వీటన్నిటి మీద మరలా పునర్విచారణ జరిగేటువంటి రోజు వస్తుంది. ఆ పునర్విచారణ జరిగితే ఈరోజు మీరు చేసినటువంటి పాపాలన్నీ శాపాల్లాగా వెంటాడతాయనేటువంటి విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి తెలియజేస్తున్నాను.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం.
6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.